హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ వేముల. మరి ఇప్పుడు ప్రపంచమంతా ఒకవైపు చూస్తుంది. అది ఏంటంటే రెండు ప్రపంచ యుద్ధాలు జరిగాయి ఇప్పటికీ. మరి మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందా? ఏం జరగబోతుంది ఈ ప్రపంచం? ప్రపంచ రాజకీయాల్లో ఇప్పుడు మార్పు మొదలైనట్టే కనిపిస్తుంది. ప్రపంచం ఒక కొత్త దశ వైపు కదులుతుంది. ఇప్పటి వరకు ఉన్న రాజకీయ వ్యవస్థ క్రమంగా మారుతుంది. కొత్త శక్తి సమీకరణలు ఏర్పడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మన పొరుగు దేశాలు నేపాల్, బంగ్లాదేశ్లో ఈ ఏడాది ఎన్నికలు జరగబోతున్నాయి. ఇవి కేవలం ఆ దేశాల ఎన్నికలే కాదు. ఈ ఎన్నికలు దక్షిణాసియా స్థిరత్వం, భారత్ భద్రత, ప్రాంతీయ రాజకీయ సమతుల్యత ఇలాంటి అంశాలతో బలమైన సంబంధం కలిగి ఉన్నాయి. ఇదే సమయంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధం. ఇక ఈ యుద్ధం యూరప్కి పరిమితమైన విషయం కాదు. ఈ యుద్ధం వల్ల ఇంధన ధరలు, ఆహార కొరత, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అన్నీ ప్రభావితమవుతున్నాయి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో భారత్ ఇప్పటి వరకు సమతుల్య విధానాన్ని కొనసాగిస్తుంది. ఎవరితోనూ పూర్తిగా శత్రుత్వం కాదు, ఎవరితోనూ అతి స్నేహం కాదు. కానీ ఇప్పుడు ఒక ప్రశ్న వస్తుంది. అదే భారత్ ఇక ఏదో ఒకవైపు స్పష్టంగా నిలవాల్సి వస్తుందా అనే ప్రశ్న. అయితే భారత్ చాలా కాలంగా బహుళ ధ్రువ ప్రపంచం అని చెప్తుంది. అంటే ప్రపంచం ఒక్క అమెరికా లేదా ఒక్క చైనా చేతుల్లో మాత్రమే ఉండకూడదు. కానీ ఇది కేవలం మాటలకే పరిమితం అవుతుందా లేదా నిజంగా అమల్లోకి వస్తుందా? ఇక్కడే చైనా పాత్ర కీలకం. భారత్ చైనా మధ్య వాణిజ్యం బలంగా ఉంది. అదే సమయంలో సరిహద్దుల్లో ఉద్రిక్తతలు కూడా ఉన్నాయి. చర్చలు జరుగుతున్నా నమ్మకం మాత్రం పూర్తిగా లేదు. ఇక భారత విదేశాంగ విధానం చూస్తే ఆర్థికంగా కొత్త మార్గాల్లో ముందుకెళ్తుంది. అనేక దేశాలతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటుంది. కానీ అమెరికాతో సంబంధాలు ఇటీవల కొంత కఠినంగా మారాయి. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడయ్యాక ఆయన్ను కలిసిన మొదటి ప్రపంచ నాయకుల్లో ప్రధాని నరేంద్ర మోదీ ఒకరు. అప్పుడు ట్రంప్ మోదీ నా మంచి స్నేహితుడు అన్నారు. కానీ ఇప్పుడు ఆ సంబంధాల్లో చల్లదనం కనిపిస్తుంది. ట్రంప్ ప్రభుత్వం భారత్పై భారీ సుంకాలు విధించింది. వాణిజ్య కారణాలతో రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు మొత్తం మీద భారత్పై యాభై శాతం సుంకాలు. ఇది ఆసియా దేశాల్లోనే అత్యధికం.
అయితే ఆస్ట్రేలియాతో చర్చలు బాగున్నాయి. న్యూజిలాండ్, ఒమన్లతో ఒప్పందాలు కుదిరాయి. యూకే, యూరోపియన్ యూనియన్, ఆ తర్వాత అమెరికాతో కూడా ఒప్పందం కుదిరితే భారత్కు మంచి ఊరట కూడా లభిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మన పొరుగు దేశాల విషయానికి వస్తే, నేపాల్ ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరు మార్చి ఐదున, బంగ్లాదేశ్ ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పన్నెండున. ఈ రెండు దేశాలు భారత్కు చాలా ముఖ్యమైనవే. కానీ ఇటీవలి కాలంలో వీటితో మన సంబంధాలు అంతగా బాగోలేదు. ముఖ్యంగా బంగ్లాదేశ్ ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వాలు వస్తే భారత్ మళ్ళీ సంబంధాలను మెరుగుపరుచుకునే అవకాశం కూడా ఉంది. బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరిగిన సంఘటనలు భారత్ ఆందోళన కలిగిస్తున్నాయి. నిపుణుల మాటల్లో ఏ ప్రభుత్వం వచ్చినా భారత్ దానితో సంబంధాలు బలోపేతం చేయాలని చెప్తూనే ఉన్నారు. షేక్ హసీనా హయాంలో భారత్ బంగ్లాదేశ్ సంబంధాలు బలంగా ఉండేవి. ఒకప్పుడు మంచి మిత్రుడైన బంగ్లాదేశ్ ఇప్పుడు దూరం అవుతున్నట్లు భావన ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో భారత్ తన విదేశాంగ విధానంలో వైవిధ్యాన్ని కొనసాగించాలి. ఒక్క దేశంపైనే ఆధారపడకూడదు, అనేక దేశాలతో సంబంధాలు ఉండాలి. రష్యాతో భారత్కు పాత సంబంధాలు ఉన్నాయి. చైనా ప్రపంచ రాజకీయాల్లో ఎక్కువ శక్తిగా మారుతుంది. మరోవైపు America make America great again అనే నినాదంతో అన్ని దేశాలపైన సుంకాలు విధిస్తుంది. అమెరికా సుంకాలు విధించేటప్పుడు మిత్రుడు శత్రువు అని చూడడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్తో వ్యవహరించడం ఏ దేశానికైనా పెద్ద సవాలే. ఎందుకంటే ప్రతి నాయకుడికి అహం ఉంటుంది, కానీ ట్రంప్ అహం చాలా ఎక్కువ. ఆ అహాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎలా డీల్ చేయాలి? బ్రిటన్ అది చేసి చూపించింది. మరి భారత్ ఏ మార్గాన్ని ఎంచుకుంటుంది? అదే ఇప్పటి ప్రపంచ రాజకీయాల్లో అత్యంత ముఖ్యమైన ప్రశ్న. చూద్దాం ముందు ముందు ఏం జరగబోతుందో. మరి ఇలాంటి ఎన్నో ప్రపంచవ్యాప్తమైనటువంటి అంశాలను విశ్లేషణ చేసి మీ ముందుకు తీసుకొస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.